INQUILAB TV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం నగర పంచాయతీ బాలాజీ చౌక్ సెంటర్లో మార్స్ కంప్యూటర్స్ అధినేత అడపా దుర్గారావు ఆధ్వర్యంలో మట్టి వినాయక ప్రతిమలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎస్ఐ రామలింగేశ్వరరావు, డిగ్రీ కాలేజ్ అధ్యాపకులు ప్రయాగమూర్తి హాజరయ్యారు. వినాయక మట్టి ప్రతిమలు ఎస్ఐ ఎన్ రామలింగేశ్వరరావు చేతుల మీదుగా పంపిణీ చేపట్టారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ గత పన్నెండు సంవత్సరాలుగా మార్స్ కంప్యూటర్స్ అధినేత అడపా దుర్గారావు ఉచితంగా మట్టి వినాయక ప్రతిమలు పంపిణీ చేస్తూ పర్యావరణ పరిరక్షణ దిశగా పాటుపడుతున్న దుర్గారావుని అభినందించారు. ప్రతి ఒక్కరూ మట్టి విగ్రహాలను పూజించాలని సూచించారు. మార్స్ కంప్యూటర్స్ అడపా దుర్గారావు మాట్లాడుతూ గత పన్నెండు సంవత్సరాలుగా తమ సహచరుల సహకారంతో పర్యావరణ పరిరక్షణపై ప్రజలకు చైతన్యం కల్పించే విధంగా మాస్ కంప్యూటర్స్ ఆధ్వర్యంలో మట్టి విగ్రహాల పంపిణీ చేపట్టామని ఈ కార్యక్రమంలో కోరాడ రాజు, దాడిశెట్టి వీరబాబు, ఎండి అధికార్, స్వర్ణంపూడి శ్రీను, చెడుగం మాధవ, డిగ్రీ కాలేజ్ విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఫోటో కొట్టు వీరబాబు. వచ్చాను, ఎలాగొచ్చాను. ఓకే. ఫోటో ఫోటో కొట్టు.
ఈరోజు ఏలేశ్వరం పట్టణ ప్రాంతంలో ఓ మంచి కార్యక్రమం మార్స్ కంప్యూటర్ అధినేత ఆ దుర్గారావు గారి ద్వారా జరుగుతుంది. ఈ కార్యక్రమం సామాన్య ప్రజలకి, అదేవిధంగా హిందూ ధర్మ సనాతన ధర్మాన్ని ఆచరించే ప్రజలందరికీ మేము తెలియజేసింది ఏమంటే, ఆ ఉత్సవాలకి ఆర్భాటాలకు పోకుండా వాతావరణ కాలుష్యాన్ని నివారించడంలో భాగంగా మట్టి విగ్రహాలను పూజించి ఆ వినే విఘ్నేశ్వరుని యొక్క మన్ననలను పొంది ఆశీర్వాదాలు పొందాలి తప్ప వాతావరణ కాలుష్యానికి అఘాతం కలిగించే ఈ రంగుల విగ్రహాలని వాడకుండా గత పన్నెండు సంవత్సరాల నుంచి ఈ మార్స్ కంప్యూటర్ ఆధ్వర్యంలో మట్టి విగ్రహాల పంపిణీ జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల తరపున మేము మా విద్యార్థులు పాల్గొని ఆయనకి సేవలు అందించడం మాకు ఎంతో ఆనందదాయకంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా కాలుష్యాన్ని నివారించే బా కాలుష్యాన్ని నివారించే బాధ్యతగా తీసుకొని మట్టి విగ్రహాలనే పూజించి విఘ్నేశ్వరుని యొక్క మన్ననలు పొందాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.